హైదరాబాద్ మెట్రో రైలు ఫేజ్ వన్లో ఎల్ఎన్టీ వాటాను రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేందుకు సూత్రప్రాయంగా ఒప్పందం కుదిరింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి, ఎల్ఎన్టీ సీఎండీ మధ్య అంగీకారం కుదిరింది. ఈ ఒప్పందం మేరకు మెట్రో మొదటి దశ ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. ఎల్ఎన్టీకి ఉన్న పదమూడు వేల కోట్ల అప్పును రాష్ట్ర ప్రభుత్వం టేకోవర్ చేసేందుకు సంసిద్ధతను వ్యక్తం చేసింది. దీంతో హైదరాబాద్ మెట్రో రైలు నిర్వహణ నుంచి ఎల్ఎన్టీ వైదొలగనుంది. రెండు వేల పద్నాలుగులో దేశంలోనే రెండో స్థానంలో ఉన్న హైదరాబాద్ మెట్రో నెట్వర్క్ పొడవు ప్రస్తుతం తొమ్మిదో స్థానానికి పడిపోయింది. ప్రజా రవాణా అవసరాల దృష్ట్యా ప్రభుత్వం నూట అరవై మూడు కిలోమీటర్ల పొడవు గల ఫేజ్ టూ ఏ ఇంకా ఫేజ్ టూ బి ప్రతిపాదనలను సమర్పించింది. అయితే ఫేజ్ వన్ ప్రైవేటు సంస్థ నిర్వహణలో, ప్రతిపాదిత ఫేజ్ టూ ప్రభుత్వ సంస్థ నిర్వహణలో ఉండాలని షరతుపై కేంద్రం అనుమతులు పెండింగ్లో పెట్టింది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎల్ఎన్టీ గ్రూప్ సీఎండీ ఎస్ఎన్ సుబ్రహ్మణ్యన్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఫేజ్ టూలో వాటాదారుగా ఉండబోమని ఎల్ఎన్టీ స్పష్టం చేసింది. ఇదే సమయంలో సమన్వయం, ఆదాయం పంచుకోవటం వంటి సమస్యల కారణంగా డిఫినిటివ్ అగ్రిమెంట్పై సంతకం చేయలేమని తెలిపింది. దీంతో తమ వాటాను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించేందుకు సిద్ధమని స్పష్టం చేసింది. అందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించడంతో ఇక హైదరాబాద్ మెట్రో పూర్తిగా ప్రభుత్వం చేతిలోకి రానుంది.